ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలను మీకు హృదయపూర్వక వందనాలు. నా దేవుని కనికరం మీ కుటుంబాల మీద మెండుగా ఉండునుగాక. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలవడం, మీ కొరకు ప్రార్థించడం, దేవుని మాటలు పంచుకుంటూ వింటూ ఆనందించడం గొప్ప భాగ్యం. విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లోకంలో మనం చాలాసార్లు కోరుకోవటం అనే పదం వాడుతూ ఉంటాం. కొన్నింటిని కోరుకుంటూ ఉంటాం. మంచి స్థలాన్ని కోరుకుంటాం, మంచి ఆహారాన్ని కోరుకుంటాం, మంచి వస్త్రాన్ని కోరుకుంటాం. మనం కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనం కోరుకుని ప్రయాణాలు చేసి సంచరిస్తాం. అంటే మనిషి కోరిక కొన్నిటి మీద ఉంటుంది, అది కోరుకుని సంపాదిస్తాం. నువ్వు అక్కడికి వెళ్ళారు కదా, కోరుకుని ఈ స్థలంలో ఇల్లు కట్టారు, మీరు ఎలా ఉన్నారు అంటే వాళ్ళ స్పందన తెలుస్తుంది. మీరు కొన్నిసార్లు ఈ బట్టలు కావాలని కోరుకున్నారు, దాన్ని ధరించాక వాళ్ళ ఆనందాన్ని ముఖంలో చూస్తూ ఉంటాం. అంటే కోరుకుని చేసేదంతా తృప్తికరంగా దీవెనకరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు అది అనర్థం కూడా కలుగు చేస్తుంది. అయినా ఆ విషయాన్ని ప్రస్తావించడం లేదు, కానీ కోరుకుని చేసే కార్యం. ఇప్పుడు నేను మీకు ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం కోరుకున్నట్టుగా దేవుడు కూడా కోరుకుంటున్నాడు. 132వ కీర్తనలోని చాలా తేటగా 13వ వాక్యాన్ని మనం చదువుదాం, జాగ్రత్తగా గమనించండి. యెహోవా సీయోనును ఏర్పరచుకుని తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు. అంటే ఇది దేవుడు కోరుకున్న స్థలం. మనం కోరుకునే స్థలాలు మనకు కొన్ని విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మాట ఏమిటంటే దేవుడు కోరుకున్న స్థలం ఇదే. నేను కోరిన స్థలము నిత్యము విశ్రమ స్థలముగా నేను ఉంచుతాను, ఉంటాను. అంటే ఆ స్థలం ఆయనకి నచ్చిందట, కోరుకున్నాడు, అక్కడ ఉన్నాడు. ఉంటే దానివలన ఎంత లాభం అండి. ఒక క్షణం ఆగి ఆలకిస్తే, ఇక్కడ నేను నివసిస్తాను, నేను కోరుకున్న ఈ స్థలానికి ఆహారం సమృద్ధిగా ఇస్తాను, అందులో పేదవారిని ఉంటే వాళ్ళందరినీ తృప్తిపరుస్తాను, వాళ్ళకి వస్త్రాలను ఇస్తాను, వాళ్ళకి దీవెన కలుగ చేస్తాను అంటూ ఎన్నో దీవెనలు పరంపర అక్కడ కుమ్మరించబడినట్టుగా కనబడుతుంది. ఈ శుభవేళ నేను మీతో చెప్పగలిగిన మాట, దేవుడు కోరుకుని అక్కడ ఉంటే అనే మాట విన్నాం కదా. మరి దేవుడు ఎవరిని కోరుకుంటాడు? అందరినీ కోరుకుంటాడు. కానీ ఆయన నివసిస్తే వాళ్ళ పరిస్థితులే మారిపోతాయి. చాలాసార్లు దేవునికి మనము నివాసంగా లేకపోవడమే ప్రమాదకరం. అంటే మనం ఎరిగినంత వరకు అక్కడ కొంచెం మురికిగాను ఇబ్బందికరంగాను దుర్గంధం ఉంటే మనం అక్కడ నిలబడలేం.
బాగా ఆలకించండి. దేవుడు కూడా మనలోని అపవిత్రత, మూర్ఖత్వం, భయంకరమైన దేవునికి విరోధమైన లక్షణాలు, అట్లా లోక సంబంధమైన కార్యక్రమం అపవిత్రత ఉంటే ఆయన కూడా నిలవలేడు. ఆయన కోరుకునేది ఏమిటంటే, ఇది విడిచిపెట్టండి, నేను మిమ్మల్ని పవిత్రం చేస్తాను, మీ జీవితాలను ఆశీర్వాదకరంగా మారుస్తాను అని దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తం ద్వారా మనందరినీ పరిశుద్ధపరిచాడు, పరుస్తూనే ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుడు నివసించే ఒక నివాసంగా మారితే, అంటే కడగబడి పవిత్రంగా ఉంటే అడుగు పెడతాడండి. ఇంట్లోనేమో దీపమై ఉంటాడు, నీకేమో ఆశ్రయ దుర్గమై ఉంటాడు. అక్కడ నిండారులుగా ఆహారం ఉంటుంది. అక్కడ ఉన్నవారు తృప్తిగా సంతోషంగాను చక్కని వస్త్రాలు ధరించి రక్షణానందంతో వర్ధిల్లగలుగుతారు. ఈ మాటలు వింటున్నప్పుడు నేను ఆయనకి నివాసంగా ఉంటే ఈ కార్యాలన్నీ నాకు జరుగుతాయి కదా అని ఆశ కలుగుతుందిగా. మరి ఈ రోజున ఆయన ఉంటే సమాధానం ఉంటుందిగా. ఆయన పేరే సమాధానకర్త. ఆయన ఎవరంటే నిన్ను స్వస్థపరిచే యెహోవాని పరమ వైద్యుడు. ఆయన ఎవరంటే కనికర స్వరూపి. ఆయన ఎవరు అంటే నీవు చూస్తుండగా శక్తికి మించిన కార్యాలు చేయగలిగిన వాడు. ఆయన చేసిన కార్యాలు ఎవరూ చేయలేరు. మరి ఇంతటి మహనీయుడు, గొప్పవాడు దేవుడు నిన్ను కోరుకుని నీ ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాడు. నా మాటలు అర్థమైందిగా. దేవుడు కోరుకున్న స్థలం. వెంటనే జక్కయ్యను కోరి చెట్టు మీద నుంచి పిలిచి అంటాడు కదా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, ఉండాలని కోరుకుంటున్నా. ఆహా, తర్వాత దేవుడు ఆ ఇంట్లో ప్రవేశించే ఏర్పాట్లన్నీ ఆ జక్కయ్య చేసి అపవిత్రతనంతా తీసి పారవేశాక దేవుడు ఆ ఇంట్లో అడుగుపెట్టి, ఇతడును అబ్రహాం కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చింది. అద్భుతంగా ఉందిగా. కనుక దేవుడు కోరుకునే ఒక నివాసంలాగా నీవు నీ పాప జీవితాన్ని మానుకుంటే ఆయన లోపల ప్రవేశించి నిన్ను నీ కుటుంబాలను సకల సమృద్ధి, సమాధాన, శాంతి, రక్షణ భాగ్యంతో నింపగలడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగ చేయండి, రాకడ కొరకు ఆయత్తపరచండి. పిల్లల మనుగడ కొరకు ప్రతి మేలు చేత తృప్తిపరిచి చదువుల యందు, ఉద్యోగమందు, వ్యాపార వ్యవసాయం, చేతి పనిని, కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. అందరికీ ఆరోగ్యం, ఐక్యత కలుగు చేయండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.